నోటీస్ మనకి 21st report ఇవ్వమని చెప్పిందండి డిఆర్ని.
21st
లోపే.
ఊర్లో వాళ్ళు సొత్తు అమ్మేస్తున్నట్టు పెద్ద పెద్ద స్కామ్లు చేసేస్తారు, ఏం లేకుండా జెన్యున్ డాక్యుమెంట్లకి ఆపడం. तुम्हारे सब रजिस्ट्रार का रहता है ऑफिस है। तुम्हारे जमाना क्या था तुम्हें सब रजिस्ट्रार नहीं गया। परसों नरेंद्र सर आया तो कितना बेइज्जत करो भाई। नरेंद्र जॉइंट वन उन्हें वो सीट पर बैठा साथ में नरेंद्र सर को कितना आवाज से बात करो, खड़को पाप ने सब रजिस्ट्रार ने ऑफिस में खड़को बात करना, उन्हें आवाज से बात करती दादा। क्या हुआ, एक इज्जत नहीं, एक रेस्पेक्ट नहीं। उसका डॉक्यूमेंट का मेरा डॉक्यूमेंट है, वो जेन्युइन डॉक्यूमेंट दादा। अదే बैठने वाले you know अफसर भाई के भाई, डॉक्टर अफसर भाई के भाई 1954 से डॉक्यूमेंट सर बोलने वाले हमारा बच्चा।
ఏంది రియల్ ఎస్టేట్ నాగే.
డిఐజీ గారి దగ్గర ఇప్పుడే మాట్లాడాల్సి వస్తాను. 15 రోజుల లోపల అన్ని సెట్ చేస్తాను.
15 రోజుల లోపల సెట్ చేసే లోపల చాలా మంది చచ్చిపోతారు, ఏ పేరు రాసిపోతారు. ఆడ చాలా మంది చచ్చిపోతారు. ఆయనే 15 రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్నారు. అదేంది నా ప్రాపర్టీ అమ్మితే డబ్బులు మొత్తం తీసుకొని ఏంది ఆపేసింది డాక్యుమెంట్ ఒక నెల నుంచి. వీళ్ళు పొరపాట్లు పెట్టుకొని డాక్యుమెంట్ లేదని ఆపేది కావాలని డబ్బుల కోసం.
ముందు సమీక్ష సమయం వస్తుంది.
మాదిరి ఇచ్చారు ఆయన. ఏం చెప్తారో చెప్పండి నాకు సమాధానం. దానికి. కలెక్టర్ గారు చెప్పినా కూడా కలెక్టర్ గారి మాటని వీళ్ళు ఇది చేస్తున్నారనా? కలెక్టర్ గారు ఒక నెంబర్ ఆపమని చెప్తే వేరే నెంబర్లు వేసుకొని వీళ్ళు డబ్బుల కోసం.
లేదు, కరెక్ట్గా లేదు.
ఇప్పుడు వరకు నేను అడుగు పెట్టాలన్నా లోపల వీళ్ళు వచ్చిన తర్వాత.
బే, చాలా వర్స్ట్గా ఉంది ఇది. నేను ఎప్పుడు చూడలే. నేను ఇన్ని సర్వీసులు, నా 40 ఏళ్ళ సర్వీసులో నేను చూడలే ఇట్లా ఆఫీసు తీసుకొని వచ్చి. నా 40 ఏళ్ళ సర్వీసులో ఇంతవరకు చూడలేదు నేను తీసుకొని వచ్చి.
వాడి ఫేస్ చూడు.
ఏమ్మా, దొంగలు మనం ఏమన్నా?
ఏందో ఇది ఆఫీసా లేకపోతే ఏంది ఇది? ఏంది ఇది? ఏంది రిజిస్టర్ ఆఫీసా లేకపోతే ఏంది నువ్వు చెప్పు. నువ్వు నేను రాను లోపల. ఏంది మామా, మీకు కూడా విలువ లేకుండా పోయిందట సబ్ రిజిస్ట్రార్ లాగా. జాయింట్ నువ్వు సబ్ రిజిస్ట్రార్, నీకు విలువ ఉందాడా? నాకు డాక్యుమెంట్ చేయకపోతే రెఫ్యూజల్ ఆర్డర్ వేసి ఇవ్వండి, నేను ఇప్పుడే రెఫ్యూజ్ చేసుకొని పోతా కోర్టుకి.
చెప్పాడు కదా.
చెప్పిన డాక్యుమెంట్ చూడు. నువ్వు చేయ అసలు సబ్ రిజిస్ట్రార్ లేదు, నా ఇన్ఛార్జ్ నువ్వే కదా. రెఫ్యూజల్ ఆర్డర్ నాకు మేడంతో సంబంధం లేదు, మీ రెఫ్యూజల్ ఆర్డర్ సరే ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ ఆమె లేకపోతే ఏం డాక్యుమెంట్ జరగవా? ఎందుకు జరగకూడదు? ఇవో డాక్యుమెంట్ ఆయన కదా ఇన్ఛార్జ్, రెఫ్యూజల్ ఆర్డర్ ఇవ్వమని చెప్పు బా. ఏ డాక్యుమెంట్ ఊరికను వాడ నిలబడి ఎవరిని లోపల రానికుండా ఏ దొంగలా మేమా? యాభై వాళ్ళ బాగా అందరూ లైన్గా నిలబడాలా? ఎవరు పిలిస్తే వాళ్ళే లోపల రావాలా? ఏంది అరవైంది? ఎప్పుడు లేదు రిజిస్టర్ ఆఫీసులో. లోపల ఏమైనా సీక్రెట్ మాట్లాడుకోవాలంటే అందరూ వెళ్ళిపోవాలా బయట? ఎందుకు పోవాలా అందరూ బయట? అసలు ఏం చేస్తారు? మొన్న మినిస్టర్ గారు ఆడ పోడియం తీయమని ఏమి ఇచ్చినారు మోడీ అన్నా? మినిస్టర్ గారు ఇచ్చిన పోడియంలో ఏం రాస్తున్నారు? చదివారా మీరు?
ఉంది ఉంది, చెప్ప చెప్ప పోలీస్ ఫ్రెండ్లీగా చూడమని ఇది.
ఏం రాస్తున్నారన్నా? ఫ్రెండ్లీగా కాదు, అది ఏదో పాత రాజకీయం లాగా నువ్వు పైన జడ్జి లాగా కూర్చొని ఎర్ర గుడ్డ కట్టుకొని నువ్వు నిలబడితే ఆడ కాదు, పబ్లిక్ తో రిలాక్షన్ ఉండాలని చెప్పి ఇచ్చింది.
అవును అవును అవును, ఉంది ఉంది, క్లారిటీగా ఉంది.
చదువు నువ్వు బాగా. ఏం లేకుండా పబ్లిక్ ని అంత అవమానిస్తారు. పబ్లిక్ ని అందరూ బయట ఉండాలా? ఏమన్నా అందరూ దొంగలా వీళ్ళ?
అదే ఇప్పుడు మన డిఐజీ గారితో కూడా చెప్పేసి వచ్చామయ్యా.
డబ్బులు లక్షలు కోట్లు పెట్టి కొనే వాళ్ళు బయట నిలబడాలా చేతులు కట్టుకునే?
పబ్లిక్ ఆఫీస్లో ఎక్కడైనా ఉందా నాయుడా?
ఎక్కడ నేను నా 40 ఏళ్ళ సర్వీసులో చూడలేదు నేను.
సరే, ఆ రిజిస్టర్ ఆఫీసు ఈ ఒక్క ఆఫీస్ తప్ప వేరే జిల్లాలో అన్ని ఆఫీసులో పోయి ఇట్టే నిలబడుతున్నారు పార్టీలు బయట. ఎప్పుడు చూసినా ఉండరు. వీళ్ళు చేస్తే మేడం చెప్పాలా, మేడం చెప్పాలా? ఏంది ఆఫీస్ ఆగుతున్నా నడిచేది?
అది ఘోరం ఇదా?
ఘోరం లేకపోతే ఏమైనా స్కామ్ చేయాలా, ఏమైనా మాట్లాడుకోవాలంటే డబ్బుల విషయం లోపల ఉంటే అవి అందరూ వెళ్ళిపోవాలా బయట? ఏందది? ఏ కామ్ ఠాకూర్, ఏ ఠాకూర్.